జై శ్రీరామ్. అందరికీ నమస్కారం. కాకినాడ జిల్లా జి రాగంపేటలో జరిగిన శ్రీ కోదండరామస్వామి వారి త్రయాహ్నికా ప్రతిష్టా మహోత్సవం పార్ట్ వన్ చూశారు కదండి. పార్ట్ టూ వీడియో స్టార్ట్ చేసే ముందు ముందుగా నేను మీ అందరికీ ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను. ఎందుకంటే పార్ట్ వన్ కోదండరామస్వామి ప్రతిష్టా మహోత్సవం వీడియో చూసిన వారందరూ నా అన్నదమ్ములు, స్నేహితులు, కుటుంబ సభ్యులందరి మన్ననల ద్వారా వారి ఆశీర్వాదాలు తీసుకున్నాను. ముఖ్యంగా రామాలయం కమిటీ మెంబర్స్ గుడి నిర్మాణంలో వారు పడిన కష్టంలో ఈ వీడియో రూపేణా నాకు పాత్ర ఉందని చెప్పిన మాట నా మనస్సుకు హత్తుకుపోయింది. నాకు వెయ్యి రెట్ల సంతోషం ఇచ్చింది ఆ మాట. మీ అందరికీ పేరు పేరున మరొక్కసారి ధన్యవాదాలు. మనస్సునందు రామయ్య రూపం, నోటి వెంట రామయ్య నామస్మరణ చేసుకుంటూ పార్ట్ టూ కోదండరామస్వామి ప్రతిష్టా మహోత్సవంను చూసేద్దాం రండి. ఈ వీడియోలో మనం కోదండరామస్వామి ప్రతిష్టా మహోత్సవంలో జరిగిన రెండవ రోజు పూజా కార్యక్రమాలు చూడబోతున్నాము. నేను వీడియోలో పూజా కార్యక్రమాలు చూపిస్తూనే వాటి విశిష్టత గూర్చి చెప్పే ప్రయత్నం చేస్తాను. ఎందుకంటే సనాతన ధర్మంలో ప్రతి హిందువు యొక్క ధర్మం ఏంటంటే మనం చేసే ప్రతి పూజా కార్యక్రమం యొక్క అర్థం, పరమార్థం, విశిష్టత తెలుసుకోవడం ద్వారా ఆధ్యాత్మికతను అలవర్చుకోవాలి. రెండవ రోజు పూజా కార్యక్రమాల్లో మొదటిగా విఘ్నేశ్వర పూజతో మొదలుపెట్టి మండప పునఃపూజలు అంటే మొదటి రోజులానే యాగశాలలో తొమ్మిది జంటలతో వారి వారి మండప స్థానాలను మార్చి మండప పునఃపూజలు చేయించారు. యాగశాలకి ఈశాన్యంలో నవగ్రహ మండపం, ఆగ్నేయంలో యోగిని మండపం, నైరుతిలో వాస్తు మండపం, వాయువ్యంలో క్షేత్రపాలక మండపాలకు పూజలు నిర్వహించారు. తరువాత సర్వదేవతలు కొలువై ఉన్నటువంటి సర్వతోభద్ర మండపమునకు పూజలు నిర్వహించారు. ఆ తర్వాత దీక్షా దంపతులతో హోమములు జరిపించారు. ముందు రోజు చూశారు కదండి, అగ్ని మదనం చేయడం ద్వారా జనించిన అగ్నితో హోమ కార్యక్రమములు మొదలుపెట్టారు. ఇలాంటి కార్యక్రమములు చూసిన చాలు వెయ్యి జన్మల పుణ్యఫలం. ఈ హోమ కార్యక్రమాలు కేవలం వ్యక్తిగత ఫలితం కాకుండా ప్రజలందరి క్షేమం కోసం చేసే హోమాలు. మన రామయ్య విగ్రహాల్లోనికి ప్రాణశక్తిని ప్రవేశపెడుతున్నాము అంటే ప్రత్యక్షంగా మన రాముల వారు ఊరి ప్రజల క్షేమం కోసం విచ్చేయుచున్నారు కదండి. మరి నవగ్రహాలు అను అనుకూలించి అనుగ్రహించాలి. నవగ్రహాలు అనుగ్రహం కోసం మరియు దేవతామూర్తులందరినీ ఆనందింపచేయడం కోసం హోమములు నిర్వహించారు.
సనాతన ధర్మంలో అసలు హోమం యొక్క ప్రాముఖ్యత ఏంటి, అసలు ఎందుకు చేస్తారు హోమం తెలుసుకుందాం. మహర్షులు నిస్వార్థంగా పరోపకారార్థమిదం శరీరం అని చెప్పడమే కాదండి, చేసి చూపించారు. ప్రజలందరి క్షేమం కోసం మరియు వివిధ రకాల ఎన్నో ప్రయోజనాల కోసం హోమాన్ని మహర్షులు చేసేవారు. హోమాల్లో ఎన్నో రకాల సమిధులు వాడవలసి ఉంటుంది. ఒక్కొక్క సమిధ ఒక్కొక్క గ్రహానికి సంబంధించినదై ఉంటుంది. అంటే గ్రహాలు సమతుల్య స్థితిలో ఉంటేనే సృష్టి సక్రమంగా ఉంటుంది. అంటే వ్యాధులు లేకపోవడం, వర్షాలు సక్రమంగా పడడం ఇలాంటివి జరుగుతాయి. ఈ హోమాల్లో వాడే ఒక్కో మూలిక ఒక్కొక్క గ్రహాన్ని శాంతింపచేస్తుంది. ఈ విధంగా హోమం ప్రత్యక్షంగా మన ఆరోగ్యానికి, పరోక్షంగా నవగ్రహాలపై ప్రభావం చూపుతుందన్నమాట. ఈ విధంగా వేద పండితులు దీక్షా దంపతులతో జలాదివాస హోమం, ప్రధాన హోమం, క్రీడాదివాసము నిర్వహించారు. ఆ తర్వాత మూలమూర్తులకు క్షీరాదివాసం ఎంతో ఘనంగా నిర్వహించారు. క్షీరాదివాసం కార్యక్రమంలో ముందుగా దీక్షా దంపతులతో మూలమూర్తులకు పూజలు చేయించి ఆ తర్వాత ఆవు పాలతో అభిషేకం చేయించారు. ఆ తర్వాత ఊరి ప్రజలంతా ఆవు పాలతో మూలమూర్తులకు అభిషేకం చేసుకున్నారు. మూలమూర్తులు మొత్తం పాలతో నిండిన తర్వాత పుష్పాలు, అక్షింతలు, పూజలు చేసి ధూపదీప నైవేద్యాల అనంతరం మంగళహారతులు ఇచ్చారు.
ప్రథమం అగ్నిరస్మద్వితీయం పరిజాతవేదాః
చేసి మా గ్రామానికి అందజేసి మమ్మల్ని సంపూర్ణంగా చూడమని చెప్పి నమస్కారం చేసుకోండి. సంపూర్ణ సర్వకార్య దిగ్విజయత ప్రాప్తి సిద్ధ్యర్థం ద్వితీయ దివసే ప్రాతకాల సమయే సర్వ మండప దేవత.
ఇంతటితో ఉదయం పూజా కార్యక్రమాలు ముగిశాయి. తిరిగి సాయంత్రం నాలుగు గంటలకు పునః పూజలు ప్రారంభమయ్యాయి. యాగశాలలో మండపారాధనలు, అంగదేవత, ఆవరణ దేవత హోమములు, వాస్తు హోమము నిర్వహించారు. ఉదయం నుండి క్షీరాదివాసంలో ఉన్న మూలమూర్తులను చక్కగా నీటితో కడిగి పొడి వస్త్రంతో తుడిచి ధాన్యాదివాసమును నిర్వహించారు. ధాన్యాదివాసము అంటే స్వామిని ధాన్యంతో అభిషేకించడం. ధాన్యం అంటే అన్నం, కడుపు నింపే అమ్మ అన్నపూర్ణ. అటువంటి ధాన్యంతో మూలమూర్తులను పూర్తిగా నింపాలి. అంటే తల్లి గర్భంలో స్వామి ఉన్నట్టుగా అన్నమాట. ముందుగా వేద పండితులు దీక్షా దంపతులతో పూజను నిర్వహింపచేసి ఆ తర్వాత మూలమూర్తులకు ధాన్యంతో అభిషేకింపచేశారు. ఆ తర్వాత ఊరి ప్రజలంతా ధాన్యంతో స్వామిని అభిషేకించుకున్నారు. అనంతరం స్వామి పూర్తిగా ధాన్యంలో నిండిపోయి ఉన్నారన్నమాట. ధాన్యాదివాసం తర్వాత పరుపు, దిండ్లు, దుప్పట్లు వేసి శయ్యను ఏర్పాటు చేసి శయ్యాదివాసమును నిర్వహించారు.
ఓం యువాశవాశాః పరేవేదాగాత్ సౌజశ్రేయాన్ భవతి జాయమానః బంధేరాజకవయో
ఆ తర్వాత పట్టు చీరలు, పంచెలు, రవికెలు, జాకెట్లు, అద్దం, చాకులు మొదలైన వాటితో వస్త్రాదివాసమును నిర్వహించారు.
ఓం యువాశవాసాం.
వివిధ రకాల పూలతో పుష్పాదివాసమును నిర్వహించారు. ఎనిమిది రకాల పండ్లతో ఫలాదివాస కార్యక్రమం నిర్వహించారు.
అపామాయతనం
ఆయతనవాన్ భవతి.
చంద్రమస ఆయతనం వేద
ఆయతనవాన్ భవతి.
ఆపో వై చంద్రమస ఆయతనం
ఆయతనవాన్ భవతి.
ఏవం వేద
యోపామాయతనం వేద
ఆయతనవాన్ భవతి.
నక్షత్రాణి వా అప ఆయతనవాన్ భవతి.
పర్జన్యో వా అపామాయతనం
ఆయతనవాన్ భవతి.
యః పర్జన్యస్యాయతనం వేద
ఆయతనవాన్ భవతి.
ఆపో వై పర్జన్యస్యాయతనం
ఆయతనవాన్ భవతి.
య ఏవం వేద
యోపామాయతనం వేద
ఆయతనవాన్ భవతి.
సంవత్సరో వా అపామాయతనం
ఆయతనవాన్ భవతి.
యత్.
ఓం దివస్పరి ప్రథమందిత్తే అగ్నిరశ్మిద్వితీయం పరే వేదాః తృతీయాంశం గమనాయ స్వానేనందరతే స్వాధీః విద్వాదే అగ్నే త్రేధా త్రయాణి విద్వాదేధా మృభూతాపురత్ర విద్వాదే నామా పరమంగ్రహాయ విద్వానమసైజిత ఆజగంధ సముద్రే త్వాం గమనార్థం వివక్షాయ దివోద్గవోధన్ను.
రెండవ రోజు ప్రతిష్టా మహోత్సవంలో పూజా కార్యక్రమాలన్నీ కూడా కన్నుల పండుగగా వైభవంగా జరిగాయి. పూజా కార్యక్రమాల అనంతరం చిన్నారులు కోలాట ప్రదర్శన ఎంతో చక్కగా చేశారు.
గజానన పార్వతి వరసుత గజానన
పార్వతి వరసుత గజానన.
పాశాంకుశధరకేత వినాశన పాశాంకుశధర
వినాశన.
నిరుదర వేడువై గజానన నిరుదర వేడువై గజానన పార్వతి వరసుత గజానన.
పార్వతి
లంబోదరనే నమ్మిదనా నిన్న లంబోదరనే విడబోయన గజానన
విడ విడవోయన గజానన.
పార్వతి వరసుత గజానన.
వరసుత గజానన.
గురు రంగ విఠలన స్మరణయ మని వంద గురు రంగ విఠల
స్మరణయ మధువంగ
నిరుదర వేడువై గజానన
బీడవి గజానన.
పార్వతి వరసుత గజానన
పార్వతి వరసుత గజానన.
పాలిసు ఎల్లను గజానన
పాలిసు ఎల్లను గజ
పార్వతి వరసుత గజానన
పార్వతి వరసుత గజానన.
గజానన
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 గజానన.
గజానన.
హరే శ్రీనివాస.
హరే శ్రీనివాస.
చూశారు కదండి, చిన్నారుల ప్రదర్శన ఎంతో చక్కగా చేశారు కదా.
భూదేవి.
రెండవ రోజు ప్రతిష్టా మహోత్సవ కార్యక్రమాలు ఎంత ఘనంగా వైభవంగా జరిగాయో చూశారు కదండి. ఇక మీరు ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న స్వామివారి ప్రతిష్టా మహోత్సవం పార్ట్ త్రీలో రానుంది. కావున సీతారామ లక్ష్మణ ఆంజనేయ స్వామివారి విగ్రహ ప్రతిష్టాపన వీడియోను పార్ట్ త్రీలో చూసి తరించగలరు. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయగలరు. అలాగే ఇలా ఉంటే ఇంకా బాగుంటుంది అనేటువంటి సలహాలను కూడా కామెంట్ చేయగలరు. జై శ్రీరామ్.